నెలలు ఋతువులు అనేటువంటి పాఠాన్ని మనము 6th standard సరళ భారతిలోనిది Pune Maharashtra గవర్నమెంట్ చూస్తూ ఉన్నాము. చైత్రము వైశాఖంబులము వసంత ఋతువున వచ్చెదము, పువ్వులు పండ్లు తెచ్చెదము, పుష్కలముగా మీకు ఇచ్చెదము. ఇక్కడ వచ్చేసి మనకు వసంతకాలంలోని చైత్ర వైశాఖములో మొట్టమొదటి నెల తెలుగు ఋతువులో వచ్చేసి తెలుగు నెలల్లో మొట్టమొదటి నెల వచ్చేసి చైత్రము వైశాఖము అనేటువంటిది మనకు నెలలు కూడా నేర్పిస్తూ ఉన్నారు. ఇక్కడ చైత్రము వైశాఖముల్లో మనకేమొస్తుంది? వసంత ఋతువు అనేటువంటిది వస్తుంది. ఆ యొక్క వసంత ఋతువుల్లో ఏం తీసుకొస్తుంది? మామూలుగా వచ్చేసి పువ్వులు పండ్లు, తర్వాత చిగురిస్తుంది. పువ్వులు పండ్లు అనేటువంటిది కాయలు మనకు ఇస్తుందన్నమాట ప్రకృతి. ఏ విధంగా ఇస్తుందంటే మనకు పుష్కలముగా అంటే దండిగా మనకు ఇస్తుందంట. తర్వాత జ్యేష్ఠము ఆషాఢంబులము ఎండాకాలము వచ్చేదము. జ్యేష్ఠము ఆషాఢముల్లో మేము వచ్చేసి ఎండ ఎక్కువగా ఉంటుంది, మనము ఎండాకాలము వచ్చేదము, ఎండలు మెండుగా తెచ్చేదము. ఎండలు కూడా బాగా ఎండగా ఎక్కువ, ఎండలు ఎక్కువగా ఉంటుంది. ఒక ఆవిడ విసనకర్ర విసురుకుంటూ ఉంది, గొడుగు పట్టుకొని టోపీ పెట్టుకొని. తర్వాత వచ్చేసి ఈ విధంగా కూల్ డ్రింక్స్లు, ఐస్ క్రీములు, చెప్పులు, గొడుగులు కనిపించేదము. ఎక్కువగా వచ్చేసి ఈ యొక్క ఎండల్లో మనకు ఎక్కువగా గొడుగులు, చెప్పులు, తర్వాత టోపీలు, తర్వాత విసనకర్రలు, తర్వాత ఐస్ క్రీములు, ఇవన్నీ చల్లగా ఉండేటువంటివన్నీ మనము తాగుతాము, తింటాము. తర్వాత శ్రావణ భాద్రములము వర్షాకాలము వచ్చేదము. మేము వచ్చేసి శ్రావణ భాద్రపదముల్లో వచ్చేసి మేము వర్షాలు తీసుకొని వస్తాము. చెరువులన్నీ నిండేదము. వర్షాలు వచ్చినప్పుడు మనకు చెరువులు నిండుతాయి. నిండిన పైరులు ఎన్నో పండించేదము. మేము వచ్చేసి చెరువులు నిండిన వెంటనే మనము పంట పొలాలకి మనము నీళ్ళని తీసుకొని పంటల్ని బాగా పండించగలుగుతామన్నమాట. ఆశ్వయుజ కార్తీకములము శరదృతువు వచ్చేదము, చల్లని వెన్నెల తెచ్చేదము. ఎట్లా ఉంటుంది? చల్లగా ఉంటుంది, వాతావరణం చల్లగా ఉంటుంది, వెన్నెల వస్తుంది, సంతోషమునిచ్చేదము. చూడడానికే చాలా అందంగా ఉంటుంది ప్రకృతి మొత్తము. మార్గశిర పుష్యమూలము చలికాలంబున వచ్చేదము. మేము మార్గశిరము, తర్వాత వచ్చే శీర్షము, తర్వాత పుష్యములు ఎప్పుడు వస్తాము? చలికాలంలో వస్తాము. చలిచే గడగడలాడించదము. చలికాలం తీసుకొని వస్తాము. వచ్చి మేము చలిని బాగా గడగడలాడించేస్తాము. గొంగళ్ళను కప్పించేదము. మేము మామూలుగా వచ్చేసి కంబలు, తర్వాత వచ్చేసి స్వెటర్లు వేసుకుని మనము తిరుగుతూ ఉంటామన్నమాట ఈ యొక్క చలికి తట్టుకోలేక. మాఘ పాల్గొనంబులము శిశిర ఋతువులో వచ్చేదము. మాఘ పాల్గొనాలు ఏ ఋతువులో వస్తుంది? శిశిర ఋతువులో వస్తుంది. ఆకులన్నీ రాల్చేస్తుంది అనమాట. అంటే వసంతకాలంలో చిగిరిస్తుంది, ఇక్కడ ఆ యొక్క శిశిర కాలంలో వచ్చేసి మొత్తము ఆకులన్నీ రాలిపోతాయి. రాల్చి చెట్లను మోళ్ళుగా చేసేదాము. చెట్లన్నీ మోళ్ళుగా ఏమి అవి మరలా చిగురిస్తాయి. వసంతకాలం వచ్చిన వెంటనే మళ్ళీ చిగురిస్తాయి అనమాట. కాబట్టి ఈ విధంగా ఒక్కొక్క ఋతువులో ఒక్కొక్క మనకు కాలములు తీసుకుని వస్తుందన్నమాట. ఎండాకాలము, వర్షాకాలము, చలికాలము, తర్వాత వచ్చి ఈ విధంగా మనకు ఋతువులు అనేటువంటిది కూడా మనము తెలుసుకున్నాము. ఇక్కడ మాసములు, ఋతువులు, కాలములు అనేటువంటి తెలుసుకున్నాము. చైత్ర వైశాఖములు వసంత ఋతువు, ఎండాకాలము. జ్యేష్ఠ ఆషాఢములు గ్రీష్మ ఋతువు, ఎండాకాలమే ఉంటుంది. శ్రావణ భాద్రపదములు వర్ష ఋతువు. తర్వాత ఆశ్వయుజ కార్తీకములు శరద్ ఋతువు, వానాకాలమే ఉంటుంది. మార్గశిర పుష్యములు హేమంత ఋతువు, చలికాలం. మాఘ పాల్గొనాలు శిశిర ఋతువు, చలికాలంలోనే ఉంటుంది. చూడండి, స్వచ్ఛ భారత్, స్వచ్ఛతను పాటిద్దాము, నాగరికులమని నిరూపిద్దాము. స్వచ్ఛమైనటువంటి దేశం చూడాలని మాదని గర్వంగా చాటుదాము అంటూ ఇక్కడ పనులు శుభ్రత అనేటువంటిది చేస్తూ ఉన్నారన్నమాట. పరిసరాలని శుభ్రపరుస్తూ ఉన్నారు పిల్లలు. ఈ యొక్క పాఠంలో విశేషణం గురించి తెలుసుకోబోతున్నాము. విశేషణం అంటే ఏంటి? ఉపాధ్యాయుడు నా చేతిలో ఏమున్నది అంటే రఘు ఆపిల్ పండు ఉన్నది అన్నారనమాట. ఉపాధ్యాయుడు ఇది ఏ భాషా భాగమును తెలియజేస్తుంది? ఆపిల్ పండు అనేటువంటి పేరు కాబట్టి వనజ నామవాచకము అని చెప్పింది. ఉపాధ్యాయుడు ఇది ఏ రంగులో ఉన్నది అన్నాడు. కరుణ ఎర్రగా ఉంది సార్ అన్నారు. ఉపాధ్యాయులు దీని రుచి ఎట్లా ఉంటుంది? సలీము తీయగా ఉంటుంది అన్నాడు. ఉపాధ్యాయుడు డేవిడ్ ఎర్రగా తీయగా అనేవి దేన్ని తెలియజేస్తుంది తెలుసా? ఆ యొక్క డేవిడ్ వచ్చేసి ఆపిల్ పండు విశేషణాన్ని తెలియజేస్తుంది. అంటే ఆ యొక్క ఆపిల్ పండు రంగు, తర్వాత దాని యొక్క విశేషణమైనటువంటి గుణాన్ని గురించి తెలియజేస్తుంది. ఉపాధ్యాయుడు కాబట్టి వాటిని మనము ఏమనవచ్చు? విద్యార్థులు విశేషణాలు అంటాము. ఉపాధ్యాయుడు కాదు, విశేషణము. ఇప్పుడు మీరు విశేషణము అంటే ఏమిటో చెప్పండి. నామవాచకము యొక్క విశేషణమును తెలుపునది అంటే ఆ యొక్క పేరు సంబంధించి వాళ్ళ యొక్క గుణగణాలను గురించి తెలియజేసేది అనమాట. ఉపాధ్యాయుడు అంతేకాదు, నామవాచకం యొక్క గుణక్రియాది విశేషణములను గురించి తెలియచేయనది విశేషణము అని అంటారు. వచ్చేసి యాపిల్ పండుని, పండు ఎర్రగా ఉంటుంది, పండు తీయగా ఉంటుంది, పండు పెద్దదిగా ఉంటుంది, పండు గుండ్రంగా ఉంటుంది. ఇవన్నీ కూడా వచ్చేసి విశేషణ గుణాని కింద వస్తుంది. ఇక్కడ మనము క్రింది వాక్యాలను గమనించండి. ఆ గుర్రము వేగముగా పరిగెత్తుతున్నది, ఆమె చక్కగా పాడుచున్నది. పాడుతూ ఉంది, ఎలా పాడుతుంది? చక్కగా పాడుతుంది కాబట్టి విశేషణం అనమాట. వేగముగా గుర్రము పరిగెడుతూ ఉంది, కానీ ఏ విధంగా పరిగెడుతుంది? వేగముగా పరిగెడుతుంది కాబట్టి వేగముగా అనేటువంటి విశేషణము. కిరణ్ అక్షరములను గుండ్రముగా అందంగా వ్రాయిచున్నాడు. ఇక్కడ వచ్చేసి గుండ్రముగా అనేటువంటిది ఏంటి? ఇక్కడ విశేషణం అనమాట. ఆ యొక్క అక్షరాలు గుండ్రంగా ఉన్నాయి. వాడు సీతాఫలములను శుభ్రముగా కడిగినాడు. శుభ్రముగా అనేటువంటిది విశేషణ గుణము. సీతాఫలము శుభ్రముగా ఉన్నది అనేటువంటిది వచ్చేసి ఇక్కడ విశేషణం కాబట్టి ఇక్కడ విశేషణం వచ్చేసి శుభ్రముగా. ఉపాధ్యాయుడు గీత గీసిన పదాలు ఏ భాషా భాగములో దేని తెలియజేస్తున్నవి అంటే విశేషణములు.
ఉపాధ్యాయుడు: సాయి, ఈ విశేషణాలు దేని గురించి తెలియచేయుచున్నవి? సాయి: క్రియను గురించి తెలియచేయుచున్నవి. ఉపాధ్యాయుడు: స్వరూప్, వీటిని మనము ఏమనవచ్చు అంటే స్వరూప్, క్రియా విశేషణాలు అని అనవచ్చు. సో వీటిని మనము నోట్స్ రాసేటప్పుడు చూద్దాము. వాళ్ళు ఉత్సాహంగా పనిచేయుచున్నారు, ఉత్సాహముగా అనేటువంటిది మనము రాసుకోవచ్చు. కాళ్ళు చేతులు నీరసముతో వేలాడిపోయాయి, నీరసముతో అనేటువంటిది వచ్చేసి క్రియా విశేషణము.